Hello friends, welcome to my channel. మీ కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అర్జున్ ఇంట్లో ఉంటున్న లక్ష్మి గురించి జాను తెలుసుకొని, అదేంటి అర్జున్ గారి ఇంట్లో ఉండే ఆవిడ పేరు లక్ష్మీనా? ఒకవేళ తను అక్కే అయి ఉంటుందా? ఒకవేళ జున్ను అక్క కొడుకు అయి ఉంటాడా అని చెప్పి జాను అనుమానం వ్యక్తం చేస్తూ ఉంటుంది. మరోవైపు గుడిలో లక్ష్మి తల మీద కలశాన్ని మోస్తూ ఉంటే ఇకప్పుడు మిత్ర లక్ష్మికి సహాయం చేస్తూ ఉంటాడు. మరోవైపు అరవింద ప్రసాదాన్ని తయారు చేస్తూ ఉంటుంది. ఇకప్పుడు మిత్ర అరవింద దగ్గరికి వచ్చి, మామ్ ఏం చేస్తున్నావు మామ అని చెప్పి అంటూ ఉంటే ఇకప్పుడు అరవింద, ఆ అమ్మాయి దీక్ష పూర్తి చేయడానికి నీ వంతు ప్రయత్నం నువ్వు చేస్తున్నావు కదా మిత్ర, అలాగే నేను కూడా నా వంతు ప్రయత్నంగా ఆ అమ్మాయికి ప్రసాదాన్ని తయారు చేస్తున్నాను. పూజ తర్వాత ఆ అమ్మాయి ప్రసాదాన్ని ఆరగించాలట, అందుకే నా వంతుగా ఇలా ప్రసాదాన్ని తయారు చేస్తున్నాను అని చెప్పి అరవింద అంటూ ఉంటుంది. మామ్ అసలు ఆ అమ్మాయి ఇంత కఠినమైన దీక్ష ఎలా చేస్తుందో ఏంటో, చేయడానికి ఎలా ఒప్పుకుందో అని చెప్పి మిత్ర అంటూ ఉంటే ఇకప్పుడు అరవింద, కొంతమంది ఆడపిల్లలు అంతే మిత్ర, చిన్నప్పుడు తల్లిదండ్రుల మీద ప్రేమ చూపిస్తారు, పెరిగి పెద్ద అయ్యి పెళ్ళైన తర్వాత భర్త మీద మళ్ళీ అంత ప్రేమ చూపిస్తారు. ఈ అమ్మాయిని చూస్తూ ఉంటే కూడా నాకు కూడా అలాంటి అమ్మాయే అనిపిస్తుంది. అందుకే తన భర్త కోసం ఎంత కష్టమైనా సరే ఇటువంటి దీక్ష చేస్తుంది అని చెప్పి అరవింద అంటూ ఉంటుంది. ఇక అప్పుడే అక్కడికి వచ్చిన దీక్షితులు గారు, మిత్ర ఆ అమ్మాయి దీక్షను పూర్తి చేయడానికి నీ వంతు ప్రయత్నం నువ్వు చెయ్యని చెప్పి అంటూ ఉంటే, తప్పకుండా దీక్షితులు గారు ఏం చేయాలో చెప్పండి చేస్తానని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. నువ్వే లక్ష్మికి అండగా ఉండి తను ఈ దీక్షను పూర్తి చేసేంత వరకు తనకి తోడుగా ఉండాలి మిత్ర, నువ్వు తోడుగా ఉండేలాగా నేను చేస్తానని చెప్పి దీక్షితులు గారు అంటూ ఉంటే ఇకప్పుడు పక్కనే ఉన్న అరవింద, దీక్షితులు గారు మేము కూడా తను చేస్తున్న దీక్షలో భాగమవుతున్నందుకు చాలా ఆనందంగా ఉంది. ఈ విధంగా అయినా అమ్మవారి అనుగ్రహం మాకు కూడా కొంత లభిస్తుంది అని చెప్పి అరవింద అంటూ ఉంటుంది. ఇక దీక్షితులు గారు చెప్పినట్టే అరవింద లక్ష్మి కలశాన్ని గుడి చుట్టూ మోసుకు వెళ్తూ ఉంటే ఇకప్పుడు పక్కనే ఉండి తనకి తోడుగా ఉంటూ పడబోతూ ఉంటే లక్ష్మిని గట్టిగా పట్టుకుంటాడు. ఎందుకండి ఇంత కఠినమైన దీక్ష చేస్తున్నారని చెప్పి మిత్ర లక్ష్మిని అడుగుతూ ఉంటే ఇకప్పుడు లక్ష్మి మనసులో, మీకు నా ప్రేమ తెలియడం లేదంటే నాకంటే ఎక్కువ మిమ్మల్ని ఈ లోకంలో ప్రేమించే వాళ్ళు ఎవరూ లేరు మిత్రగారు, మీకోసం నేను ఎంతటి కఠినమైన దీక్షను చేయడానికైనా సిద్ధంగా ఉన్నానని చెప్పి లక్ష్మి మనసులో అనుకుంటుంది. సరే సరే మెల్లిగా పదండి అని చెప్పి ఇక అలా మిత్ర లక్ష్మికి తోడుగా ప్రదక్షిణలు చేస్తూ ఉంటాడు. మరోవైపు జాను జున్ను దగ్గరికి వెళ్ళి హాయ్ జున్ను అని చెప్పి అంటూ ఉంటుంది. హాయ్ టీచర్ మీరేంటి ఇక్కడ అని చెప్పి జున్ను అంటూ ఉంటే ఇకప్పుడు లోపలికి వచ్చిన చలమయ్య, మీ జాను టీచర్ ఇందాక నాకు బయట కనిపించారు, అందుకే ఒకసారి ఇంటికి వచ్చి వెళ్ళమని నేనే పిలిచానని చెప్పి అంటూ ఉంటాడు. అవును జున్ను, మీ అమ్మగారేంటి ఎక్కడా కనిపించడం లేదు అని చెప్పి అలా జాను ఇంట్లోకి తొంగి చూస్తూ ఉంటుంది. మా అమ్మ ఇప్పుడే గుడికి వెళ్ళింది టీచర్ అని చెప్పి జున్ను అంటూ ఉంటాడు. అవునా, అయ్యో మీ అమ్మగారిని ఎప్పుడూ చూడలేదు కదా, ఈ రోజైనా చూద్దామని అనుకున్నాను అని చెప్పి జాను అంటూ ఉంటే, మీరు వచ్చిన టైం బాగోలేదు జాను టీచర్, అందుకే అమ్మ మీరు వచ్చేసరికి గుడికి వెళ్ళిపోయింది అని జున్ను అంటూ ఉంటాడు. మీ అమ్మగారి ఫోటో ఏదైనా ఉందా అని చెప్పి జాను అడుగుతూ ఉంటుంది. మా అమ్మ ఫోటో ఒక్కటి కూడా లేదు టీచర్, ఎందుకో తెలీదు తనకి ఫోటోలు దిగడం వీడియోలు దిగడం అంటే అస్సలు ఇష్టం ఉండదు, నలుగురిలో అస్సలు కలవదని చెప్పి జున్ను అంటూ ఉంటే పక్కనే ఉన్న వసుంధరదేవి కూడా, అవునమ్మా జాను, ఎందుకో తెలీదు మా లక్ష్మికి నలుగురిలోకి వెళ్ళాలంటే భయం, మొదటి నుండి తన పద్ధతి అలాగే ఉంటుంది అని చెప్పి అంటూ ఉంటే ఇక జానుకి అనుమానం మరింత ఎక్కువ అవుతూ ఉంటుంది. జున్ను, లోపల మీ అమ్మ నువ్వు కలిసి దిగిన ఫోటో ఒకటి ఉండాలి కదా, వెళ్ళి మీ టీచర్కి చూపించు అని వసుంధరదేవి అంటూ ఉంటే ఇకప్పుడు జున్ను రండి టీచర్ అంటూ జానుని బెడ్రూమ్లోకి తీసుకువెళ్తాడు. ఫోటో కోసం అని చెప్పి కబోర్డ్ అంతా కూడా వెతుకుతూ ఉంటాడు. ఇకప్పుడు జాను జున్నుతో, అవును జున్ను, మీరిక్కడ ఎంతకాలం నుండి ఉంటున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నేను స్కూల్లో మొదటి రోజు జాయిన్ అయ్యాను కదా టీచర్, అప్పుడే మేము వైజాగ్కి రావడం, ఈ మధ్య మేము వైజాగ్కి వచ్చామని చెప్పి అంటూ ఉంటే, మరి అంతకుముందు మీరు ఎక్కడ ఉండేవాళ్ళని చెప్పి జాను అడుగుతుంది. అంతకుముందు మేము ఢిల్లీలో ఉండేవాళ్ళం అని జున్ను అంటూ ఉంటాడు. కబోర్డ్లో లక్ష్మి ఫోటో దొరకకపోవడంతో సారీ టీచర్, అమ్మ ఫోటో దొరకలేదు అని జున్ను అంటూ ఉంటాడు. పర్వాలేదు జున్ను, ఇంతకీ మీ అమ్మగారు ఏం చేస్తూ ఉంటారు అని చెప్పి జాను అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో జున్ను, అమ్మ అర్జున్ బాబా కంపెనీలో పనిచేస్తుంది అని చెప్పి అంటూ ఉంటే, అదేంటి అర్జున్ గారిని నువ్వు బాబా అంటున్నావు, అయినా నీ ఫాదర్ కాదా అని చెప్పి జాను అడుగుతూ ఉంటే ఇకప్పుడు జున్ను, లేదు టీచర్, అర్జున్ బాబా నాకు ఫాదర్ కాదు, మేమేదో ఊరికే వాళ్ళ ఇంట్లో ఉంటున్నాం అంతే అని చెప్పి జున్ను అంటాడు. మరి ఆ రోజు ఫాదర్స్ డే రోజున ఎందుకు అర్జున్ గారు నీకు ఫాదర్ ప్లేస్లో వచ్చారని అంటూ ఉంటే, నాకు ఫాదర్ లేరు కదా టీచర్, అందుకే అర్జున్ బాబా ఆ రోజు నాకు ఫాదర్గా వచ్చారని జున్ను అంటాడు. మరి నీ ఫాదర్ ఎవరు, నువ్వెప్పుడైనా మీ ఫాదర్ని చూసావా అని చెప్పి జాను అడుగుతూ ఉంటుంది. లేదు టీచర్, అసలు నా ఫాదర్ ఎవరో కూడా నాకు తెలీదు, అందుకే నాకు మా ఫాదర్ అంటే చాలా కోపం, మా అమ్మని వదిలేశారనుకుంటా, అమ్మ కూడా నాకెప్పుడు మా నాన్న గురించి చెప్పలేదు అని జున్ను అంటూ ఉంటాడు. ఇకప్పుడు జానుకి జున్ను లక్ష్మి కొడుకు అన్న విషయం మరింత బలపడుతూ ఉంటుంది. ఇవన్నీ చూస్తూ ఉంటే నాకెక్కడో తేడా కొడుతుంది, ఖచ్చితంగా అది అక్కే అయి ఉంటుంది, ఫోటో దొరికితే బాగుండు అని చెప్పి జాను మనసులో అనుకుంటూ ఉంటే ఇకప్పుడు జున్ను, టీచర్ చెప్పడం మర్చిపోయాను, అమ్మ ఫోటోలు నా దగ్గర ఏవీ లేవు, కానీ ఆ రోజు లక్కీ మా ఇంటికి వచ్చినప్పుడు తను మా అందరి వీడియోలు తీసింది, అప్పుడు అమ్మని కూడా వీడియో తీసింది, ఇప్పుడే పంపించమని అడుగుతాను అంటూ లక్కీకి ఫోన్ చేస్తాడు. హాయ్ బ్రో, ఏం చేస్తున్నావని చెప్పి లక్కీని అడుగుతూ ఉంటే ఏం లేదు బ్రో, నువ్వేం చేస్తున్నావని లక్కీ అంటుంది. నువ్వేం అనుకోకపోతే ఫ్రీగా ఉంటే ఒకసారి ఆ రోజు అమ్మ వీడియో తీసావు కదా పంపిస్తావా అని జున్ను అంటాడు. ఇప్పుడే పంపిస్తాను బ్రో అని చెప్పి లక్కీ అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత గ్రానీ గ్రానీ అని చెప్పి లక్కీ పిలుస్తూ ఉంటే మనీషా కోపంగా వచ్చి, ఏంటి మీ గ్రానీని పిలుస్తున్నావు, మీ గ్రానీ మీ నాన్న ఇద్దరు గుడికి వెళ్ళారు అని చెప్పి అంటూ ఉంటే కొంచెం హాల్లో ఉన్న ఫోన్ తీసుకొస్తావా మనీషా అని చెప్పి లక్కీ అడుగుతూ ఉంటుంది. ఏంటే నన్ను ఫోన్ తీసుకురమ్మంటున్నావు, నేను నీకు సేవలు చేయాలా అని మనీషా అంటూ ఉంటే ఖాళీగానే ఉన్నావు కదా తీసుకురా అని చెప్పి లక్కీ అంటుంది. వేలడంత లేదు, ఇది పెద్ద మహారాణిలాగా ఫీల్ అవుతుంది, దీనికి నేను సేవలు చేయాల్సి వస్తుంది అని చెప్పి ఇక అలా మనీషా తిట్టుకుంటూ లోపలికి వెళ్ళి ఫోన్ తీసుకుని వస్తుంది. ఇక అలా మధ్యలో ఫోన్ని చూస్తూ ఈ లక్కీ ఎప్పుడు చూసినా వీడియోలు తీస్తూ బిల్డప్ ఇస్తుంది కదా, అంతలా ఏం తీసుంటుందో చూద్దామని చెప్పి అలా వీడియో ఓపెన్ చేసి చూస్తూ ఉంటే అందులో జున్ను అర్జున్ వాళ్ళ వీడియో కనిపిస్తూ ఉంటుంది. ఇక లక్ష్మి కనిపించేసరికి మనీషాని లక్కీ పిలుస్తూ ఎంతసేపు మనీషా త్వరగా రా అని చెప్పి పిలుస్తూ ఉంటే ఇక అప్పుడు మనీషా కోపంగా ఆ ఫోన్ తీసుకొని లక్కీ దగ్గరికి వస్తుంది. ఏంటి నువ్వేదో మహారాణిని అనుకుంటున్నావా అని చెప్పి నా టైం వచ్చినప్పుడు నీ సంగతి చెప్తా అని అంటూ ఉంటే అప్పుడు లక్కీ ఎలాగో ఖాళీగానే ఉన్నావు కదా, చేస్తే మాత్రం తప్పేంటిలే, ఇలా ఇచ్చి ఇక నువ్వు వెళ్ళు అని చెప్పి మనీషాని అక్కడి నుండి పంపించేస్తుంది. ఇక ఆ తర్వాత లక్కీ ఫోన్లో ఉన్న వీడియోని జున్నుకి సెండ్ చేయాలని చూస్తూ ఉంటుంది. సిగ్నల్స్ లేకపోవడంతో అయ్యో ఇక్కడ సిగ్నల్స్ లేవే అని చెప్పి పక్కకు వెళ్ళి వీడియో పంపించాలని అనుకుంటుంది. లక్కీ ఏంటో ఇంకా వీడియో పంపించలేదు అని జున్ను అంటూ ఉంటాడు. ఇక జాను ఇప్పుడే వస్తానని చెప్పి పక్కకు వచ్చి వివేక్కి ఫోన్ చేస్తుంది. వివేక్ నీతో నేను ఒక విషయం మాట్లాడాలి, త్వరగా నువ్వు అర్జున్ గారి ఇంటికి రా అని చెప్పి అంటూ ఉంటే నువ్వు నాతో మాట్లాడాలని ఫోన్ చేసావా జాను, పది నిమిషాల్లో వాలిపోతానని చెప్పి వివేక్ ఫోన్ పెట్టేస్తాడు. మరోవైపు లక్ష్మి గుడి చుట్టూ ప్రదక్షిణం చేయడం పూర్తవుతుంది. ఇక దాంతో దీక్షితులు గారు మిత్రతో, బాబు మిత్ర నువ్వే మెల్లిగా ఆ అమ్మాయి తల మీద ఉన్న కలశాలను ఒక్కొక్కటిగా కింద పెట్టినాయన అని చెప్పి అంటూ ఉంటే మిత్ర దీక్షితులు గారు చెప్పినట్టుగానే చేస్తూ ఉంటారు. అమ్మ ఇప్పుడు నీ ప్రదక్షిణలు పూర్తయ్యాయి కాబట్టి ఐదుగురు ముత్తైదులకు నువ్వు కాళ్లకు పసుపు రాయాలి. ఆ తర్వాత వాళ్ళు నీకు వడ్డించిన భోజనాన్ని నువ్వు ఆరగించాలి. అంతకంటే ముందు సుగంధ వృక్ష పత్రాలుంటాయి, ఈ గుడికి దగ్గరలోనే ఉంటాయి. నువ్వు వెళ్ళి వాటిని తీసుకురా, వాటిలోనే నువ్వు ప్రసాదం ఆరగించాలని చెప్పి దీక్షితులు గారు చెప్పడంతో అలాగే దీక్షితులు గారు అని చెప్పి ఇక ఆ పత్రాల కోసం లక్ష్మి వెళ్తూ ఉంటే, బాబు నువ్వు కూడా తోడుగా వెళ్ళు అని చెప్పి దీక్షితులు గారు మిత్రను కూడా లక్ష్మితో పాటు పంపిస్తారు. ఇక ఒక కొలను దగ్గరున్న ఆ వృక్షానికి ఉన్న పత్రాలను లక్ష్మి కోస్తూ ఉంటుంది. ఇక అప్పుడు అనుకోకుండా లక్ష్మి కాళ్లకు ముళ్ళు దిగడంతో తన కాలికి రక్తం కారుతూ ఉంటుంది. అయినప్పటికీ లక్ష్మి ఆ ఆకులను కొయ్యడానికి ఎంతగానో కష్టపడిపోతూ ఉంటే ఇక అప్పుడు మిత్ర తనకి సహాయం చేస్తూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.